పోలీసులు తులసిని జీప్లో తీసుకొచ్చి ఇంటి దగ్గర దిగబెడుతూ ఉంటారు. ఇక దాంతో ఇదేంటి పోలీస్ జీప్ వచ్చింది అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు వదిన్లు వీళ్ళందరూ కూడా ఇంట్లో నుండి బయటకు వచ్చి చూస్తూ ఉంటారు. ఇకప్పుడు తులసి పోలీస్ జీప్లో నుండి దిగడం చూసి తులసి వాళ్ళ వదిన వాణి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అదిగో తులసి వచ్చేసింది అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు ఖుషి అమ్మ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి తులసిని హక్ చేసుకుంటుంది. నాన్న, నేను ఏ తప్పు చేయలేదని నన్ను నిర్దోషిగా విడుదల చేశారు నాన్న అని చెప్పి తులసి శ్రీనివాస్కి చెప్పడంతో చాలా సంతోషంగా ఉంది తల్లి అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మా వల్ల జరిగిన తప్పుకి మరొకసారి మీకు క్షమాపణలు చెప్తున్నాం మేడం అని చెప్పి పోలీసులు తులసికి క్షమాపణ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇక ఆ తర్వాత తులసి వాళ్ళ బామ్మ వాణితో, వాణి, తులసికి ఎంత దిష్టి తగిలిందో ఏంటో, అందుకే ఇలా జరిగింది, వెళ్ళి హారతి తీసుకురా అని చెప్పి అంటూ ఉంటుంది. తులసి వాళ్ళ వదిన హారతి తీసుకొచ్చి ఇస్తూ ఉంటుంది. అప్పుడే సిద్ధు లక్ష్మిని డ్రాప్ చేయడానికి బైక్ మీద అక్కడికి వస్తాడు. లక్ష్మి బైక్ దిగి తులసి దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అప్పుడే వాణి హారతిస్తూ ఉంటే సంతోష్ ఒక్కసారిగా ఆ హారతి ప్లేట్ని విసిరి కొడతాడు. ఈవిడేమైనా ఒలింపిక్స్కి వెళ్ళి గోల్డ్ మెడల్ తీసుకొచ్చిందా ఇలా హారతి ఇవ్వడానికి అని చెప్పి సంతోష్ మండిపడుతూ ఉంటాడు. రే సంతోష్, ఎందుకురా అది నిర్దోషిగా విడుదలై వచ్చిన తర్వాత కూడా ఎందుకు దాని గురించి ఇలా మాట్లాడుతున్నావు అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. ఇది నిర్దోషిగా విడుదలై ఉండొచ్చు, కానీ ఎప్పుడైతే పోలీస్ స్టేషన్ మెట్లెక్కి వచ్చిందో అప్పుడు మన ఇంటి పరువు పోయింది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఈవిడ గారి వల్ల ఇప్పటికే నలుగురు కూడా మన ఇంటి గురించి నాలుగు విధాలుగా మాట్లాడుకుంటున్నారు. ఈ దరిద్రం మనకు కూడా అంటుకుంది అని చెప్పి సంతోష్ మాట్లాడుతూ ఉంటే తులసి బాధపడుతూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు ఒక్కసారిగా సంతోష్ మీద విరుచుకుపడుతూ, నువ్వసలు తోడబుట్టిన వాడివేనా? చెల్లెలు కష్టాల్లో ఉందని తెలుసుకొని తనకి అండగా నిలబడాల్సింది పోయి ఇలా మాటలతో వేధిస్తావా అని చెప్పి సిద్ధు మాట్లాడుతూ ఉంటే, రే ఇది నా కుటుంబం, నా చెల్లిని నేను ఏమైనా అనుకుంటాను, మధ్యలో నువ్వే విడివిరా అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. దాంతో సిద్ధు, ఇది మా అక్కిల్లు అని చెప్పి అంటూ ఉంటే, నువ్వు అక్క అన్నంత మాత్రాన మా ఇంటితో నీకు రక్త సంబంధం ఏర్పడుతుందా, బంధుత్వం ఏర్పడుతుందా? అయినా మా అమ్మ ఏమైనా నీకు తోడబుట్టిందా? వరసలు పెట్టి పిలిచినంత మాత్రాన మా అమ్మ నీకు సొంతక్క అయిపోతుందా అని చెప్పి సంతోష్ ఎక్స్ట్రాలు మాట్లాడావంటే మాత్రం చూస్తూ ఊరుకోను అని చెప్పి సిద్ధు మీద మండిపడుతూ ఉంటాడు. ఇక దాంతో సిద్ధు ఏంట్రా అంటూ సంతోష్ కాలర్ పట్టుకుంటాడు. ఇక అప్పుడు సంతోష్, ఇప్పటికే మా ఇంటి పరువు పోయింది. ఇప్పుడు నా చెల్లెలు నీతో చెడు తిరుగులు తిరిగిందని నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటే మా ఇంటి పరువు ఇంకా పోతుంది అని చెప్పి సంతోష్ అంటూ ఉంటాడు. ఇక దాంతో కీర్తి హరీష్ మీద మండిపడుతూ, హరీష్ బావగారు మా పుట్టింటి వాళ్ళను ఏమన్నా సరే నేను ఊరుకోను. అయినా మా అన్నయ్యకి తులసితో తిరగాల్సినంత కర్మ ఏం పట్టింది? తనకి కనిష్కకు ఎంగేజ్మెంట్ అయింది కదా అని చెప్పి అంటూ ఉంటుంది. సిద్ధు సంతోష్ ఇద్దరు కూడా ఒకరి కలర్ ఒకరు పట్టుకొని కొట్టుకుంటూ ఉంటారు. ఇకప్పుడు తులసి ఒక్కసారిగా సిద్ధుని తోసేసి, ఏ ఇది మా కుటుంబానికి సంబంధించిన విషయం, ఇతను నా అన్నయ్య, నా అన్నయ్య ఏమన్నా సరే నేను పడతాను, మధ్యలో నీకెందుకు, వెళ్ళి ఇక్కడి నుండి అని చెప్పి తులసి సిద్ధు మీద మండిపడుతుంది. ఇక దాంతో సిద్ధు ఎంతో బాధగా తులసి కూడా తనని అపార్థం చేసుకునేసరికి అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. తులసి, నీకు నాకు మధ్య భార్యాభర్తల బంధం ఉంది. నా భార్యను నా కళ్ళ ముందు ఎవరేమన్నా సరే నేను ఊరుకోలేను. ఈ విషయం నీకు తెలిసిన రోజున నువ్వే నన్ను అర్థం చేసుకుంటావు అని చెప్పి సిద్ధు మౌనంగా అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తులసి, సంతోష్, హరీష్ వీళ్ళందరూ కూడా ఇంట్లోకి వస్తారు. ఇంట్లోకి వచ్చాక లక్ష్మి సంతోష్ వాళ్ళ మీద మండిపడుతూ, అసలు మీరు మనుషులేనా? తులసిని విడిపించడానికి సాయం చేయమని మిమ్మల్ని ఎంతగానో బతిమలాడాను. అయినా సరే మీరు కనీసం పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. అక్కడ పోలీసులు నా కూతుర్ని రక్తం వచ్చేలాగా కొట్టారు. ఎంతమందిని బతిమలాడినా సరే ఎవరు కూడా ఎటువంటి సాయం చేయలేదు. కానీ నా తమ్ముడు సిద్ధు మాత్రం ఆఖరి నిమిషంలో తులసికి శిక్ష పడకుండా కాపాడాడు. అటువంటి గొప్ప మనసున్న వ్యక్తిని ఇలా అవమానించి పంపిస్తారా అని చెప్పి లక్ష్మి ఎంతగానో మండిపడుతూ ఉంటుంది. ఆ తర్వాత లక్ష్మి తులసితో, అమ్మ తులసి, పాపం సిద్ధు అల్లుడు గారితో కలిసి ఆ చందన్లాల్ని తీసుకురావడానికి చాలా కష్టపడ్డాడు. నువ్వు అతన్ని ఇలా తిట్టి పంపించడం కరెక్ట్ కాదమ్మా, పాపం అతను ఎంతలా బాధపడి ఉంటాడో ఏంటో అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు తులసి ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. అవునమ్మా, మా ఫ్రెండ్ నీకు చాలా హెల్ప్ చేశాడు. అమ్మమ్మ తాతయ్య చాలామందిని నీకు హెల్ప్ చేయమని బతిమలాడారు. కానీ ఎవరూ కూడా హెల్ప్ చేయడానికి ముందుకు రాలేదు. మా ఫ్రెండ్ నిజంగానే చాలా మంచివాడమ్మా, నువ్వే తనని అపార్థం చేసుకుంటున్నావు, పాపం ఎంతలా ఫీల్ అయ్యాడో ఏంటో అని ఖుషి అంటూ ఉంటుంది. దాంతో తులసి, నిజమే కదా, అతను నాకు సాయం చేయడానికి ముందుకు వస్తే నేను మాత్రం అతన్ని అవమానించి పంపించేశాను, ఎంతలా బాధపడి ఉంటాడో ఏంటో అని చెప్పి తులసి సిద్ధు గురించి బాధపడుతూ ఉంటుంది. మరోపక్క జై జాను ఇద్దరు ఇంటికి వచ్చిన తర్వాత జాను ఎంతో ప్రేమగా జైకి ముద్దు పెడుతుంది. ఒక్క నిమిషం ఉండండి, మీకు నేను దిష్టి తీస్తాను అని చెప్పి జాను ఉప్పు మిరపకాయలు తీసుకువచ్చి జైకి దిష్టి తీస్తూ ఉంటుంది. ఏంటి జాను ఇదంతా అని చెప్పి జై అంటూ ఉంటాడు. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉందండి, మీరు ఆ సిద్ధుతో కలిసి మా అక్కని నిర్దోషిగా విడిపించారు కదా, చాలా thanks అండి అని చెప్పి జాను జైకి thanks చెప్తూ ఉంటుంది. వట్టి thanks అయినా అని చెప్పి జై అంటాడు. దాంతో జాను జైని హక్ చేసుకొని తనకి ముద్దు పెడుతుంది. ఈరోజు మీరు చేసిన సాయం నిజంగా మర్చిపోలేనిది. మీరు నా భర్త అని చెప్పుకోవడానికి నాకు చాలా గర్వంగా ఉంది అని చెప్పి జాను అంటూ ఉంటే, నువ్వు హ్యాపీ అయినా జాను అని చెప్పి జై అంటాడు. చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీలో నాకు కావాల్సింది ఈ హ్యాపీనెస్సే జాను, నా వల్ల నువ్వు సంతోషంగా ఉండడమే కావాలి, నీకోసం నేను ఏదైనా చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. మీలాంటి గొప్ప వ్యక్తి నాకు భర్తగా లభించినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్పి జాను హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఈరోజు నేను చేసిన మంచి పని వల్ల ఎట్టి పరిస్థితుల్లోనూ జానుకి ఇకపై నా మీద అనుమానం రాదు, నా మీద తనకున్న నమ్మకం రెట్టింపైంది అని చెప్పి జై సంతోషపడిపోతూ ఉంటాడు. ఇక గదిలో నుండి మళ్ళీ ఆ అజ్ఞాత వ్యక్తి అరుపులు వినిపిస్తూ ఉంటాయి. దాంతో జాను, ఆ అరుపులు పిల్లివే కదండి, పిల్లికి బాగా ఆకలిగా ఉన్నట్టుంది, ఫుడ్ పెట్టి వస్తాను అని అంటూ ఉంటే, నువ్వు రెస్ట్ తీసుకో జాను, పాపం రాత్రంతా మీ అక్క పోలీస్ స్టేషన్లోనే ఉందని నువ్వు కూడా సరిగ్గా నిద్రపోయి ఉండవు కదా, ఆ పిల్లి సంగతి నేను చూసుకుంటాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. మరో పక్క సిద్ధు ఇంటికి వచ్చేసరికి అక్కడ కనిష్క ఉంటుంది. హాయ్ సిద్ధు, నిన్ను చూడ్డానికే వచ్చాను అని కనిష్క అంటూ ఉంటే అప్పుడు సిద్ధు ఒక్క మాట కూడా మాట్లాడకుండా గదిలోకి వెళ్ళిపోతాడు. ఏంటంటీ సిద్ధు ఏంటి అలా ఉన్నాడు అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. దాంతో వాడు ఇప్పుడే బయటకు వెళ్ళొచ్చాడు కదమ్మా, వాడి మూడ్ బాగోలేదనుకుంటా, నువ్వు కాఫీ తాగుతూ ఉండమ్మా, ఈలోగా వాడు ఫ్రెష్ అయ్యి వస్తాడు అని చెప్పి సిద్ధు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఓకే ఆంటీ అని చెప్పి కనిష్క కాఫీ తాగుతూ వాళ్ళతో కబుర్లు చెప్తూ ఉంటుంది. సిద్ధు స్నానానికి వెళ్ళిన తర్వాత సిద్ధు వాళ్ళ అమ్మ ఇంట్లో ఉన్న బట్టలన్నీ కూడా ఒక అతనికి వాషింగ్కి ఇస్తూ ఉంటుంది. ఇక సిద్ధు ప్యాంట్ జేబులో పెన్ డ్రైవ్ ఉండడంతో ఆ పెన్ డ్రైవ్ని తీసి అతను టేబుల్ మీద పెట్టేసి వెళ్ళిపోతాడు. ఇదేంటి ఏంటి పెన్ డ్రైవ్ అని చెప్పి కనిష్క ఆ పెన్ డ్రైవ్ని టేబుల్ మీద నుండి తీసేసుకొని, సరే ఆంటీ సిద్ధు మూడ్ బాగలేదంటున్నారు కదా, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి అక్కడి నుండి ఇంటికి వచ్చేస్తుంది. మరోపక్క తులసితో, ఖుషి, అమ్మ నీ వల్ల మా ఫ్రెండ్ బాధపడ్డాడు కదా, మా ఫ్రెండ్కి ఫోన్ చేసి నువ్వు సారీ చెప్పొచ్చు కదా అని అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను మా ఫ్రెండ్కి ఫోన్ చేసి ఇస్తాను ఉండమ్మా అంటూ ఫోన్ చేసి సిద్ధుకి ఇస్తుంది. దాంతో సిద్ధు హలో అని చెప్పి అంటూ ఉంటే, నేను తులసిని మాట్లాడుతున్నాను, ఇందాక నేను అన్న మాటలకి సారీ అండి అని చెప్పి సిద్ధుకి సారీ చెప్తుంది. అయ్యో పర్వాలేదు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు ఏ పరిస్థితుల్లో ఉండి అలా మాట్లాడావో నేను అర్థం చేసుకోగలను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటే, నిన్న జై గారితో కలిసి మీరు కూడా నేను విడుదల అవ్వడానికి కారణమయ్యారు, అందుకు చాలా thanks అండి, మీరు చేసిన హెల్ప్ చాలా గొప్పది అని చెప్పి తులసి thanks చెప్తూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు, అది నా బాధ్యత, అంటే నువ్వు నా అక్క కూతురివి కదా, నీకు సాయం చేయాల్సిన బాధ్యత నా పైన ఉంది అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. సరే అండి బాయ్ అని చెప్పి తులసి ఫోన్ పెట్టేస్తుంది. తులసి తనకు థ్యాంక్స్తో పాటు సారీ చెప్పడంతో సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. తులసి, త్వరలో మనమిద్దరం భార్యాభర్తలుగా ఒకే ఇంట్లో కలిసి ఉండే రోజు రావాలని చెప్పి సిద్ధు అనుకుంటాడు. తులసి మెడలో తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ ఆ పెన్డ్రైవ్ ఎక్కడుందా అని చెప్పి వెతుకుతూ ఉంటే పెన్డ్రైవ్ కనిపించకపోవడంతో ఇదేంటి పెన్డ్రైవ్ ఎక్కడ పెట్టాను అని చెప్పి సిద్ధు టెన్షన్ పడిపోతూ, అమ్మ ఇక్కడ నా ప్యాంట్ ఒకటి ఉండాలి, ఆ ప్యాంట్ చూసావా అని చెప్పి అంటూ ఉంటే, ఇందాకే ఉతకడానికి రంగయ్యకి ఇచ్చాన్రా అని చెప్పి సిద్ధు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. ఎంత పని చేసావమ్మా, అందులో పెన్డ్రైవ్ ఉంది, అది చాలా ఇంపార్టెంట్ పెన్డ్రైవ్ అమ్మా అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. అవునా, నేను ఎటువంటి పెన్డ్రైవ్ చూడలేదురా అని చెప్పి సిద్ధు వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. మరో పక్క కనిష్క ఆ పెన్డ్రైవ్ని తీసుకొని ఇంటికి వెళ్తుంది. అసలు ఏముంది పెన్డ్రైవ్లో ఒకసారి చూద్దామని చెప్పి కనిష్క ఆ పెన్డ్రైవ్ని టీవీకి కనెక్ట్ చేసి ప్లే చేసి చూస్తూ ఉంటే అందులో సిద్ధు తులసి మెడలో తాళి కట్టడం చూసి కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే ఆ రోజు అమ్మవారి తాళిని సిద్ధు తులసి మెడలో కట్టాడనమాట. ఎంత మోసం చేశావు సిద్ధు, తులసిని పెళ్లి చేసుకొని ఈ విషయం ఎవరికీ తెలియకుండా మేనేజ్ చేస్తున్నావా? అక్కడ ఆ తులసి మెడలో తాళి పెట్టుకొని ఎవరికి ఈ విషయం తెలియకుండా చాలా సీక్రెట్గా మేనేజ్ చేస్తుంది. సిద్ధు తాళి కట్టిన విషయం తులసికి కూడా తెలియదన్నమాట. అయితే ఏదో ఒక విధంగా ఈ అవకాశాన్ని నేను ఉపయోగించాలి. ఎవరో ఒక అజ్ఞాత వ్యక్తిని తీసుకువచ్చి తాళి కట్టింది నేనే అని తులసిని నమ్మించాలి. ఇప్పుడు నేను అసలైన గేమ్ని మొదలు పెట్టబోతున్నాను. ఎలాగైనా సరే నా సిద్ధుని నేను సొంతం చేసుకొని తీరుతాను అని చెప్పి కనిష్క ప్లాన్ చేస్తూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.